హాయ్ దోస్తానీస్.
ఎవరైనా ముందు అరిసెలు చేసుకున్నాక చకినాలు చేసుకుంటారు. మా పిచ్చే పాడుగాను మేము ముందు చకినాలు చేసుకున్నాక అరిసెల కోసం ప్రిపేర్ చేస్తున్నాం. ఇక మా పడిన పాటలు అంతా ఇంత కాదండోయ్, చూసేయండి మరి మీరు.
మా ఫ్రెండ్ జ్యోతి ఆన పానకం పట్టడానికి సిద్ధమైంది. ఓ స్టూల్ వేసుకుంది, స్టవ్ ఆన్ చేసింది, బెల్లం పెట్టింది, నీళ్ళు పోసింది, కథం పానకానికి అయితే రెడీ చేసేస్తుంది.
రెడీ చేస్తుంది. మేము ఎదురు చూస్తున్నాం.
ఈ పానకం అయితే అరిసెలు చేసేసుకొని మంచిగా తినేద్దాము అన్న అన్నట్టు చూసేస్తున్నాము. ఫైనల్గా పానకం వచ్చింది అని చెప్పేసింది. మా సంతోషం అంతా ఇంత కాదు.
అంతా ఇంత కాదండోయ్.
అరిసెలు తిన్న ఫీలింగ్ అప్పుడే వచ్చేసిందండోయ్.
<chuckles>
ఓకే, పానకం వచ్చేసింది అని చెప్పేసింది. ఓకే, నెక్స్ట్ ఏం చేద్దామని చెప్పి అడిగే లోపే దంచిపెట్టిన ఇలాచి పౌడర్ తీసుకొని రండి అని చెప్పేసి ఆర్డర్ వేసింది. సీమ చటుక్కున వెళ్ళి లటుక్కున ఇలాచీ పౌడర్ పట్టుకొచ్చేసింది.
ఇలాచి పౌడర్ పట్టేసి మళ్ళీ ఒక బౌల్ తీసుకురమ్మని చెప్తే
జో ఇప్పుడు సుమా చెప్పింది అన్నమాట, బౌల్ తీసుకురా సీమ అని చెప్తే అర్ధగంట వెళ్ళింది, బౌల్ మాత్రం రాలేదు. ఇంకా సుష్మిత పక్కనే ఉన్న ఒక ప్లేట్ తీసుకొని పిండి పోయడం స్టార్ట్ చేద్దాం ఇంకా అనేసింది అన్నమాట. ఇక సుష్మిత మెల్లగా ప్లేట్ తీసేసుకొని పిండి పోయడం అయితే స్టార్ట్ చేస్తుంది. ఈలోపు జ్యోతి నేను మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను మంచిగా అని చెప్పేసి ఒకసారి ఆపింది. జ్యోతి కలుపుతుంది, మేము పిండి పోస్తూనే ఉన్నామన్నమాట. అక్కడ నుంచి సీమ కేకేస్తుంది, మీరు ఈరోజు ఏదో చేసేలాగే ఉన్నారు అని ఒక మాట అనేసింది అన్నమాట.
<chuckles>
మేము ఫుల్ కాన్ఫిడెంట్తోని you don't question us, just see the output అన్నాము. కథ ఇక్కడ ఏదో తేడా కొడుతుంది మాకు, కలుపుతున్నాము కానీ లోపల ఏదో టెన్షన్గానైతే ఉంది, ఏదో తేడా కొడుతుంది. ఇప్పుడు జ్యోతి అందన్నమాట, అరే పిండి అయిపోయిందారా అంది.
ఆ!
అయిపోయిందబ్బా అని చెప్పడుతోనే అరే పిండి జో
పిండి జోరుకైనట్టుంది.
అనేసింది. అంటే ఏంటబ్బా అంటే ఇంకా కొంచెం పిండి కావాలి బిడ్డ అంది అన్నమాట.
<chuckles>
ఏం చేద్దాం, పిండి లేదు ఇంట్లో, గోధుమ పిండి వేద్దామంటే
గోధుమ పిండి వేద్దామంటే మార్నింగ్ పూరీలు చేసుకొని తినేసాం.
మంచిగా తినేసినాం. సో మైదా పిండికి వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసినాం, బండి స్టార్ట్ అవ్వాల.
మా ఎదురింటి షాపు క్లోజ్ చేసుంది.
వాళ్ళు ఎప్పుడూ క్లోజే చేస్తారు. ఇప్పుడు వేరే వాళ్ళని బెగ్ చేసుకొని బండి తీసుకొని వెళ్ళి మైదాపిండి అయితే తీసుకొచ్చినామండి. మైదాపిండితో మైదాపిండి కలిపి కూడా అరిసెలు చేస్తారని మాకు ఇప్పుడే తెలిసిందండి. కాకపోతే మొత్తం కాదు, ఒక చిన్న బౌల్ అయితే కలిపాము, ఒక పావు కేజీలో సగం కలిపాము.
హ్మ్. ఇగ మనకు కలుపుతుంటే తెలుస్తది కదా!
సో మా జ్యోతి మళ్ళీ అప్ప చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉందండి. నువ్వులు యూట్యూబ్లో నువ్వులు బట్టి చేస్తారు కదా, మనం కూడా అలా చేద్దాం ఒకసారి అని చెప్పేసి నువ్వులు కలిపిన ప్రతిసారి అప్పించకపోయిందండి.
ఆహా!
సో ఫైనల్గా నువ్వులు లేకుండానే మేము అరిసప్ప వేసేసుకున్నామండి.
ఫైనల్‌గా అయితే అరిసెలు
రెడీ అయిపోయాయి. కాకపోతే నార్మల్ అరిసెల కన్నా కూడా ఇవి కొంచెం టేస్ట్ బాగున్నాయండి.
ఆ! పైన క్రిస్పీనెస్.
సో చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఫ్రెండ్స్ అందరు కలిపి వేసుకుంటే చాలా బాగుం
చాలా బావుంటుందండి. మాట్లాడుకుంటూ ఇలా అల్లరల్లరి
ఎన్ని టాపిక్స్ వస్తాయో తెలుసా? గాసిప్స్, మూవీస్,
కొన్ని మనకు తెలియని విషయాలు గూడా తెలుస్తాయి.
విషయాలు విషయాలు తెలుస్తాయి. ఎక్కువ గాసిప్స్ వస్తాయండి ఫస్ట్ అయితే.
అవును. హ్మ్.
మాకైతే గాసిప్స్ వస్తాయి. ఇక్కడ మళ్ళీ నలుగురం చాటర్ బాక్సే. అందరికన్నా పెద్ద చాటర్ బాక్స్ అంటే జ్యోతి అండి.
అయ్యో!
ఆమె ఇక్కడ మాట్లాడితే మా వీధి మొత్తం వినిపిస్తుంది అన్నమాట.
<laughs>
Okay, thank you.
Thank you.
Do watch our videos.